జిమ్ చేసుకుంటూ కేసీఆర్ కి ఎంపి ధర్మపురి అరవింద్ వీడియో పోస్ట్ చేశారు. పొద్దు పొద్దున్నే ధాన్యం కొనమని రైతులవి కార్యకర్తల నుంచి ఫోన్లు వస్తున్నాయని తెలిపారు. అడిగితేనేమో పైసలు లేవని మిల్లర్లు చెబుతున్నారంటూ వ్యంగ్యంగా చెబుతున్నారు. ఒక్క 300 రూపాయలు ఇయ్యి సీఎం సారు అంటూ జిమ్ చేసుకుంటూ అరవింద్ ఎద్దేవా చేశారు. రైతుల కోసం నీ కాళ్ళు మొక్కమంటే మొక్కుతా అంటూ నీ బాంచన్ అంటూ వీడియో ట్విట్టర్ పోస్ట్ చేశారు అరవింద్.
కేసీఆర్ సార్ నమస్తే. ఢిల్లీలో పంటి డాక్టర్ చూపించుకుర్రా? మీకు జల్దీ నొప్పి తగ్గిపోవాలని కోరుకుంటా ఉన్నా. నా కాన్స్టిట్యున్సీలా వరి కోతలు మొదలైపోయినాయి, అమ్ముడు మొదలైంది. రైస్ మిల్లర్లు కొంటలేరు 90%, అన్ని పాత రైస్ మిల్లులే. టెక్నాలజీ ఉన్నోడు 10% వాళ్ళే కొంటున్నారు. రేట్లు పడిపోతున్నాయి. ఇంకా 10% కూడా అమ్మకానికి రాలే. ఇంకా 90% హార్వెస్టింగ్ ఉన్నది, కోతలు మిగిలిపోయినాయి. 1400కు అమ్ముడు పోతున్నది పచ్చివరి. మళ్ళా నీ ప్రభుత్వంలో 3-4 కిలోలు కమ్సే కమ్ తరుగు ఎట్లా ఉండే, 1300 చేతులకు అందుతున్నాయి. రైస్ మిల్లర్ దగ్గర పైసలు లేవు, నీ దగ్గర పైసలు లేవు. పైసలు లేవు అంటే మా మీద ఎగబడుతున్నావు. ఇట్లయితే ఎట్లా? ఒక 300 రూపాయలు బోనస్ ఇచ్చి కొనుగోలు కేంద్రాలు పెట్టేస్తే అది కూడా కేవలం పారాబాయిల్డ్కి 700-800 కోట్లు లేదా 1000 కోట్లకు పని అయిపో. తమరికేమో మనసు రాదాయ్. ఏ రైతు మీద వచ్చింది నీకు మనసు? మక్క రైతు మీద వచ్చిందా? పసుపు రైతు మీద వచ్చిందా? పత్తి రైతు మీద వచ్చిందా? ఎవరి మీద వచ్చింది? ఏమొచ్చినా మోదీ గారు ఇచ్చిందే రైతుకు దక్కుతుంది. తమరు మాత్రం ఒక దిష్టి బొమ్మ లెక్క 8 ఏళ్ల నుంచి ముఖ్యమంత్రిల కుర్చీలో కూర్చున్నారు. ఇట్లయితే ఎట్లా? రైతులు ఎటు పోవాలి? వరి ఏమని నువ్వే చెప్తివి. 8 ఏళ్ల నుంచి ఓ పెంచుర్రి పెంచుర్రి పెంచుర్రి, ఏం కాదు, తప్పు, అమ్ముడు పోదు, డిమాండ్ లేదు, ఇవన్నీ తప్పులు అధ్యక్ష అంటివి. మనం అమ్ముకుందాం కోటి ఎకరాల వరి ఎక్స్పోర్ట్ చేద్దాం అంటివి. ఏమాయ్ ఎక్స్పోర్ట్ చేద్దాం అంటివి, పంటి నొప్పి అని పంటివి. ఇట్లయితే ఎట్లా? నీకు దండం పెడతా, 300 రూపాయలు బోనస్ అనౌన్స్ చేయి. పారాబాయిల్డ్, రా రైస్ అన్ని కొనుగోలు కేంద్రాలు ఇమీడియట్గా తెరువు.